అందరికీ hi, welcome back to my channel Shragvy tailors. చెట్లన్నీ చూసారా ఎట్లా అయిపోయినాయో, మొత్తం వాడిపోయినాయి. కింద మొత్తం వాటర్ చూడండి ఎట్లా ఉందో. ఈ వచ్చిన తుఫాన్కి నా చెట్లు మొత్తం పోయినాయి చూడండి. అసలు ఆ చామంతి చెట్లు, వంకాయ చెట్లు మొత్తం మునిగిపోయినాయి అండి. అసలు మొన్న ఏ తోటకూర గోంగూర నారు వేసాను కదండి, నాలుగు రకాల సీడ్స్, అవి కూడా మొత్తం మొలకలు వచ్చినాయి, మొత్తం వాటర్లో మునిగిపోయినాయి. అసలు చాలా వాటర్ వచ్చేసినాయి అండి. వాటర్ ఎక్కువైపోయి చెట్లు మొత్తం పాదులన్నీ చూడండి అసలు ఎట్లా అయిపోయినాయో, మొత్తం మాడిపోయినాయి. ఇవి పైనాపిల్ చెట్లు అండి, ఇవి చామంతి చెట్లు, ఇంకా ఇవన్నీ వంకాయ చెట్లు అండి. ఆకులు కూడా మొత్తం వాటర్లో ఉండి మొత్తం ఆకులు మొత్తం పోయినాయి. ఇవంతా బెండకాయ చెట్లు అండి. బెండకాయ చెట్లు కూడా అసలు అసలు వాటర్ ఎక్కువ నిలవ ఉంటే ఆ చెట్లు బతకవు కదా, మొత్తం అన్నీ ఎటు చెట్టు మొత్తం పోయినాయి. నా దగ్గర కొన్ని బెండకాయ చెట్లు, వంకాయ చెట్లు. నేను అనుకున్నానండి లాంగ్ వీడియో ఒకటి తీసి నా గార్డెన్ మొత్తం మీకు చూపిద్దాం అనుకున్నాను. నా దగ్గర ఎన్ని చెట్లు ఉన్నాయి, నేను ఎలా మెయింటైన్ చేస్తున్నాను, ఇవన్నీ మీకు చూపిద్దాం అనుకున్నాను. అనుకోకుండా ఇట్లా ఈ తుఫాన్ రావడం, ఆ మొత్తం చెట్లన్నీ ఎండిపోవడం, అసలు నేను ఇలా తోటను మీకు చూపిస్తా అని నేను అనుకోలేదు అసలు. అసలు చాలా బాధగా ఉంది. ఒక టూ డేస్ నుంచి ఆ లోపలికి వెళ్ళటానికి లేదు, రావటానికి లేదు. మొత్తం ఇది చిక్కుడుకాయ పాదండి. అసలు అసలు ఎంత బాగా వచ్చిన పాదు మొత్తం ఎండిపోయి వాడిపోయింది. ఇవంతా బెండకాయ, చిక్కుడుకాయ, గోరుచిక్కుడు, కొన్ని కర్రపెండలం దుంపలు మొత్తం. అసలు ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి ఆ లోపలికి వెళ్ళటానికి కూడా అసలు వీలు లేదు, కాలు పెట్టడానికి వీలు లేదు, భయమేస్తుంది. పాములు ఎటు నుంచి వస్తాయో, ఏ పురుగులు వస్తాయో ఏంటో అని. అయినా సరే ఈరోజు ఎలా అయినా మీకు చూపించాలని చెప్పి నేను వీడియో తీద్దామని వెళ్ళి చెట్లన్నీ చూపిస్తున్నా అండి. ఇంకా కొన్ని చెట్ల వరకు అయితే ఇంకా చనిపోయిన వరకు వదిలేసాము. ఇంకా కొన్ని చెట్లు అయితే ప్రాణం ఒప్పక ఆ చెట్లన్నీ తీసి కనీసం మేము ఉండే దగ్గర కొంచెం ప్లేస్ ఉంటుందండి, అక్కడైనా వేసుకుందాము. ఈ ప్లేస్ అయితే ఓన్లీ చెట్ల కోసమనే నేను తీసుకోవడం జరిగింది. ఇది కూడా మా ఇంటి ముందే, మా ఇల్లు పరిస్థితి కూడా అట్లానే ఉంది. అయితే లోపల కొంచెం ప్లేస్ ఉంది, అక్కడైనా వేద్దాము, బతుకున్న వాటిని చంపేయడం ఎందుకని చెప్పి అవన్నీ తీస్తున్నాం నేను మా పాప. బీన్స్ చూడండి, అట్లా బీన్స్ చెట్లు అట్లా మునిగిపోయినాయి కింద. నేను కొన్ని తీసాను, పాప కొన్ని తీసింది. ఇవన్నీ తీసి ఒక బేషన్లో వేసుకొని మొత్తం ఏవైతే బతుకున్నాయో అన్నీ తీస్తూ ఉన్నాం. చూద్దాం అవైనా మళ్ళీ చిగుర్లు వస్తాయేమో, బాగుంటాయో లేదో ఒకసారి మళ్ళీ ఒకవేళ అవన్నీ బాగుంటే మళ్ళీ ఒక వీడియో తీసి అప్డేట్ ఇస్తానండి. ఇవన్నీ ఒక దాంట్లో వేసి పట్టుకెళ్దామని చెప్పి ఆ బేషన్ తీసుకొచ్చి అందులో వేస్తూ ఉన్నాము.
ఇవి చామంతి చెట్లు అండి, మొగ్గలు వచ్చున్నవి, పువ్వులు వస్తాయని మా పాప వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు అనుకుంటానే ఇట్లా జరిగింది మొత్తం. అసలు అసలు చాలా బాధగా ఉందండి. నాకు చెట్లు అంటే ఎంత పిచ్చో, ఆ చెట్లన్నీ ఒకేసారి ఇట్లా చూసి అసలు అసలు నేను టూ డేస్ త్రీ డేస్ నుంచి ఇక్కడికి వచ్చి ఆ చెట్లు తీసేస్తానని నేను గోల, మా హస్బెండ్ ఏమో వద్దు వద్దు పాములు ఉంటాయి వెళ్ళొద్దు అసలు అని చెప్పి ఆయన ఆపేస్తూ ఉన్నారు. ఈరోజు ఆయన డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎట్లా అయినా సరే ఇక్కడికి వచ్చి ఈ చెట్లన్నీ తీసుకొని వెళ్తున్నా అండి. మూడు రకాల చామంతులు తీసుకున్నాను. ఇవి పైనాపిల్ చెట్లు. ఆ వాటర్లో ఉండి త్రీ ఫోర్ డేస్ నుంచి మొత్తం మురిగిపోయినాయి అండి ఆ చెట్లు, ఏర్లతో సహా కుళ్ళిపోయినాయి మొత్తం. అసలు వేస్తే కూడా వస్తాయో లేదో తెలీదు, కానీ వెయ్యాలని ఇక నా తాపత్రయం. ఇక నేను ఆగలేకపోతున్నాను, చెట్లు చనిపోతున్నాయి చూ చూస్తూ ఉండలేక ఇంకా వాటిని ఎట్లయితే బతికితే బతికాయి అని చెప్పి మొత్తం తీస్తూ ఉన్నాను అన్నీ లైన్గా. ఇవైతే చామదుంపలండి. అసలు చామదుంపలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి చామదుంపలు అయితే. అనుకోకుండా ఇట్లా చనిపోవడం, ఇంకా చామదుంపలు అవన్నీ తీసి ఇంకా అవి కూడా తీసేసాను కొన్ని, వీలైనంత వరకు తీసి ఇంటి దగ్గర వేద్దామని మొత్తం తీసానండి. ఇంటి దగ్గర తీసుకొచ్చాను అవన్నీ. మా అమ్మగారు తీస్తున్నారండి చెట్లన్నీ లైన్గా తీస్తున్నారు. ఇదంతా మా ఇంటి బయట అండి. అసలు నడవడానికి లేదు, పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి లేదు, అసలు చాలా ఇబ్బంది పడుతున్నామండి. అది మొత్తం వాటరే. అధికారులు వస్తున్నారు కానీ వచ్చిన వాళ్ళు వచ్చినట్టే వెళ్తున్నారు కానీ ఏది చేసేది ఏం కనిపించట్లేదండి. ఈ వాటర్లో ఇట్లా వాటర్లోనే ఉంటున్నాం, పిల్లలతోని జబ్బులు వచ్చేస్తాయి, కాళ్ళు దురదలు, అసలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నామండి. ఈ ప్లేస్ ఉంది కదండి, ఆ కొంచెం సందులోనే వేద్దాము, ఆ కొంచెం ప్లేస్లో ఏదో ఒకలా అడ్జస్ట్ చేద్దాం అని చెప్పి ఆ చెట్లన్నీ తీసుకొచ్చి ఇంకా చెట్లు పని చేస్తూ ఉన్నాము. ఇంకా ఇటు సైడ్ కొన్ని పాదులు ఉన్నాయండి, ఇంకెక్కడో ఒకడ అడ్జస్ట్ చేద్దాము అని చెప్పి అవన్నీ తీసి వేసే కాడికైతే వేసానండి. ఇవి కానీ బాగా వచ్చి ఒకవేళ చిగుర్లు వస్తే నేను మళ్ళీ ఇంకొకసారి అప్డేట్ ఇస్తాను, ఇంకొక వీడియో తీస్తానండి. నిజంగా వంగ వంగ చెట్లకైతే పూతతో కాయలతో ఉన్నాయండి. కాయలు మొత్తం రాలిపోయినాయి, సొరకాయలు కాయలతో ఉన్నాయి, అట్లనే చమ్మకాయలు వేసిన అవి కూడా అట్లనే అయిపోయినాయి. అన్నీ అసలు మొత్తం పంట అంతా చేతికి వచ్చేది ఒకేసారి పోతే నేనే.